గోల్డ్ రేట్స్ ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి. దీనిపైన ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఏమన్నా ప్రభావం చూపుతున్నాయా? అసలు రిజర్వ్ బ్యాంక్లో ఎలాంటి చేంజెస్ జరుగుతున్నాయి అనే టాపిక్స్ పై మనం ప్రతి ఒక్కటి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ బిజినెస్ అనలిస్ట్ Madhavi Reddy గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అండి.
చెప్పండి మేడం, అసలు గోల్డ్ రేట్స్ అనేవి దాదాపుగా ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి.
హ్మ్. అవునండి.
సో దీనిపైన ఇంటర్నేషనల్ ఇష్యూస్ ఏమన్నా ప్రభావం చూపిస్తున్నాయా?
డెఫినెట్‌లీ అండి. అంటే ఇప్పుడు గోల్డ్ ఒక్కసారిగా కొంచెం వన్ లాక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్‌కి వెళ్ళాయి.
ఆ.
మళ్ళీ ఇప్పుడు అగైన్ ఆల్ టైమ్ హైకి అంటే వన్ లాక్ ఇప్పుడు మళ్ళీ ఏంటంటే వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్‌కి కూడా వెళ్ళే అవకాశాలు ఆహ్, గోల్డ్ అనేది మనకు కనిపిస్తున్నాయండి.
ఉమ్.
దానికి ఖచ్చితంగా మనకి ఈ గ్లోబల్ ఆహ్, ఇష్యూస్ అంటే ఎస్పెషల్లీ ఈ యుక్రెయిన్ రష్యా వార్ అనేది బాగా ట్రిగ్గర్ చేస్తుందండి.
అవును.
మొన్న వీకెండ్ కూడా మనం చూసుకున్నట్లయితే మిసైల్స్‌తోని, డ్రోన్స్‌తోని ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ డ్రోన్స్‌తో ఆహ్, చాలా లొకేషన్స్ మీద మళ్ళీ అటాక్ జరిగిందండి.
ఉమ్. అవును.
సో ఈవెన్ ఆహ్, యూఎస్ కొంచెం ఇంటర్వీన్ అయ్యి దాన్ని పీస్ టాక్స్ వైపు తీసుకెళ్తున్నా తగ్గేటట్టుగా అయితే ఏం కనిపించట్లేదు. సో ఇమీడియట్‌గా ఎప్పుడైతే ఈ అటాక్స్ అనేవి జరుగుతున్నాయో ఇమీడియట్‌గా మళ్ళీ గోల్డ్ అనేది పెరగడం మొదలవుతోంది.
ఉమ్.
సో ఈ విధంగా ఈ మా ఒకసారి అంటే ఈ గ్లోబల్ క్యూస్ వల్ల లేకపోతే ఈ వార్ సిచ్యువేషన్స్ వల్ల గోల్డ్ పెరుగుతుంది అనేది మనం చెప్పొచ్చు.
ఉమ్.
ఏదైనా పీస్ టాక్స్ వస్తే ఒకసారి తగ్గినట్టుగా తగ్గి మళ్ళీ ఏదైనా మిజైల్స్ దాడులు జరగగానే మళ్ళీ ఇమీడియట్‌గా గోల్డ్ పెరగడం అనేది మనకు జరుగుతుంది. ఇది ఒక అంశం అయితే యూఎస్ ఒక రకంగా ఈ టారిఫ్స్ తర్వాత ఒక స్లో డౌన్‌లోకి వెళ్ళిందా అనేదైతే అందరికీ కొంచెం ఆ ఇండికేషన్స్ అయితే అవే వస్తున్నాయి. ఏంటంటే అక్కడ యూఎస్ కన్జ్యూమరింగ్ అంటే ఏవైతే స్పెండ్ చేస్తారో ఆ కాన్ఫిడెన్స్ చాలా తగ్గిపోయింది.
ఉమ్.
They are not spending.
okay. Um.
Retail sales కొంచెం తగ్గాయి యూఎస్లో. ఇన్ఫ్లేషన్ అనేది నెమ్మదిగా పెరుగుతుంది. జాబ్ క్లెయిమ్స్ అంటే జాబ్ లాసెస్ అనేవి బాగా జరుగుతున్నాయి. సో ఇది ఒక రకమైన ఒక సాఫ్ట్గా స్లో డౌన్ వైపు ఎకానమీ, యూఎస్ ఎకానమీ అనేది వెళ్తుంది. So one of the largest economy కాబట్టి సో ఇమీడియట్గా అక్కడ యూఎస్ డాలర్ మీద కానీ యూఎస్ బాండ్స్ మీద కానీ వాటి మీద ఉన్న నమ్మకం తగ్గిపోతుంది ఇన్వెస్టర్స్కి.
ఉమ్. అసలు వార్కి ఇంకా దీనికి ఏం సంబంధం అండి గోల్డ్కి నాకు?
అదేనండి, అంటే ఎప్పుడైతే రిస్క్ పెరుగుతుందో, అంటే మనకి సిచ్యువేషన్ ఎప్పుడు గోల్డ్ ఎందుకు పెరుగుతుందండి, it is only to the hedge the risk.
ఉమ్. ఉమ్. Okay.
Risk ఎప్పుడైతే ఎక్కువగా ఉంటుందో ఇమీడియట్గా సేఫ్గా ఎక్కడికో దగ్గరికి ఇన్వెస్ట్ చేసుకోవాలి కదా క్లారిటీ లేనప్పుడు.
ఉమ్. ఉమ్.
సో సేఫెస్ట్ హెవెన్ కింద మనకి గోల్డ్లోకి ఆ ఫ్లో అంతా ఏవైతే ఇప్పుడు మనకి ఈక్విటీలో పెట్టాలి అంటే ఒక రకమైన ఈ వార్ ఫియర్ ఉంది, అలానే యూఎస్ డాలర్లో పెట్టాలంటే యూఎస్ ఎకానమీ బాగాలేదు, పోనీ యూఎస్ బాండ్స్ అనేవి most liquidate most safety haven అంటారు, అందులో కూడా దాని మీద నమ్మకం తగ్గిపోతుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
యూఎస్ డెట్స్ ఎక్కువగా ఉండడం, యూఎస్ ఎకానమీ స్లో డౌన్ అవ్వడం, ఇంకా యూఎస్ బాండ్స్లో కూడా పెట్టుకోవడం అంత సేఫ్ కాదని ఇప్పుడు మనీ ఎక్కడికి వెళ్తుంది మీరు చెప్పండి.
ఉమ్.
So it is slowly going towards gold వైపే వెళ్ళిపోతుంది. సో దానివల్ల అది మనకి గోల్డ్ అనేది తగ్గకుండా అదే ప్రైస్లో మనకు కనిపిస్తుంది. అలానే ఇంకా నెక్స్ట్ డిసెంబర్ టెన్త్న మనకి ఫెడ్ రేట్ కట్ అనేది తప్పకుండా ఉండొచ్చు. అంటే ninety percent chances are there.
Um.
Interest rates మనకి అక్కడ కూడా ఫెడ్లో కూడా ఇంట్రెస్ట్ రేట్స్ అంటే ఎప్పుడైతే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గుతాయో మళ్ళీ అక్కడ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ గోల్డ్ వైపు వెళ్ళిపోతాయి.
అంటే ఎంత పర్సెంటేజ్ తగ్గుతుంది అనుకుంటున్నారు?
సో మేబీ ఒక ట్వంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ అయితే మినిమం అయితే అక్కడ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గొచ్చు అంటున్నారు. ఫెడ్ రేట్ కట్ ఆల్మోస్ట్ ఒకసారి చేశారు, మళ్ళీ ఈ డిసెంబర్ టెన్త్ని కూడా మళ్ళీ ఇంట్రెస్ట్ రేట్ కట్ ఉండబోతుంది. సో దానివల్ల మళ్ళీ గోల్డ్ పెరుగుతుంది. సో ఎందుకంటే అక్కడ ఇంట్రెస్ట్ రేట్ తగ్గింది, మీకు కొంచెం ఇన్కమ్ రిటర్న్ తగ్గుతుంది కాబట్టి సో ఇంకొంచెం బెటర్ రిటర్న్స్ వస్తాయని చెప్పి గోల్డ్లో సేఫెస్ట్ హెవెన్ కాబట్టి సో పార్క్ చేసేస్తూ ఉన్నారు గోల్డ్లో ఈ విధంగా.
ఓకే.
So these are the two reasons అండి గోల్డ్ ఇలా తగ్గకుండా దాన్ని హోల్డ్ చేసి గోల్డ్ని maybe one lakh fifty thousand అయినా ఆశ్చర్యపోక్కర్లేదు టెన్ గ్రామ్స్.
ఇక్కడ మాధవి గారు, లాస్ట్ అంటే ఏదైతే మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి ఆర్బీఐ రేట్స్ తగ్గించడం అయితే జరిగింది, అసలు అది ఆ బెనిఫిట్ ఎవరికి, ఎంతవరకు బెనిఫిట్ అవుతుంది అండ్ నెగటివ్ కూడా ఎవరికి అవుతుంది?
డెఫినెట్లీ అండి. సో ఈరోజు ఆర్బీఐ రెపో రేట్ని అయితే తగ్గించిందండి. రెపో రేట్ అంటే ఆ బ్యాంక్స్ అన్నీ కూడా ఆర్బీఐ దగ్గర నుంచి కొంత అమౌంట్ లోన్స్ ఇవ్వడానికి తెచ్చుకునే రేట్. ఎప్పుడైతే ఆర్బీఐ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించిందో, అంటే ఎగ్జాంపుల్ మీరు బ్యాంక్ అనుకోండి, బ్యాంక్కే ఆర్బీఐ ఇంట్రెస్ట్ తగ్గిస్తే బ్యాంక్ మనకు తగ్గిస్తుంది కదా. So this is how it is working అండి. సో ఇప్పుడు ఏమంటుందంటే మేము మీకు రేట్స్ తగ్గించాము, సో ఎవరైతే లోన్స్ తీసుకుంటారో వాళ్ళకు కూడా తగ్గించండి, తగ్గుతాయి డెఫినెట్గా. సో ఈ రెపో రేట్ అనేది మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండేదండి, అది ఈరోజు zero point two five basis points అంటే ట్వంటీ ఫైవ్ బీపీఎస్ పాయింట్స్ తగ్గించారు. సో ఇప్పుడు అది ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్కి తగ్గిందండి. సో దానివల్ల అందరికీ గుడ్ న్యూస్ అండి. ఎవరెవరైతే హోమ్ లోన్స్ కొత్తగా తీసుకోబోతున్నారో, ఆల్రెడీ తీసుకున్నారో మీ అందరికీ కూడా ఈఎంఐస్ తగ్గబోతున్నాయి. ఎవరైతే కార్ లోన్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా కొంచెం ఈఎంఐస్ అనేవి ఇంకా తగ్గుతూ ఉన్నాయి. ఇక మళ్ళీ మళ్ళీ పర్సనల్ లోన్స్ కానీ ఇవన్నీ అంటే మీకు మేజర్గా ఎక్కువగా అంటే బెనిఫిట్స్ ఎవరికి వస్తాయి అంటే కొంచెం హోమ్ లోన్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఇమ్మీడియట్ బెనిఫిట్ అయితే చూడొచ్చండి. మీకు ఏమాత్రం అన్నీనండి అన్నీనండి ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గించారు అంటే అన్ని లోన్స్ మీద కొంచెం తగ్గిస్తూనే ఉంటారు.
ఓన్లీ హోమ్ లోన్స్, ఈఎంఐస్ లాంటివి?
బట్ ఏంటంటే ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క రకంగా కొంచెం ఎక్కువ తక్కువ తగ్గిస్తారు.
Okay okay
కొన్ని అంటే ఇప్పుడు హోమ్ లోన్స్కి కొంచెం ఇమీడియట్ ఎఫెక్ట్ ఇస్తారు, అలానే మనకి పర్సనల్ లోన్స్కి కొంచెం తర్వాత హో తర్వాత ఆటో లోన్స్కి వీటి అంటే ఆటోమొబైల్ మీరు కార్ ఏమైనా తీసుకున్నా దాని అంటే దాదాపుగా ఈఎంఐస్ భారం అయితే కొంచెం తగ్గుతుంది.
right okay
EMIs మీద ఎవరైతే ఇంట్రెస్ట్లు పే చేస్తున్నారో అది డి అదేనండి zero point two five percent తగ్గించారు.
ఎంత శాతం తగ్గుతుందని?
దాన్ని బట్టి ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క రకంగా రెస్పాండ్ అవుతుంది. దాన్ని బట్టి మీకు కొంత రిలీఫ్ అయితే మాత్రం మీకు కనిపిస్తుందండి. మీరు బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకుంటే మీకు ఎంతవరకు మీకు ఆ రిలీఫ్ అనేది వచ్చిందో మీకు అర్థమవుతుందండి. కొత్తగా తీసుకునే వాళ్ళైతే ఇంకొంచెం బార్గెన్ చేయొచ్చు, ఆల్రెడీ ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గాయి కదా, సో ఎంతవరకు మీరు ఇంకా తగ్గించవచ్చు అంటే, ఎందుకంటే ఇక్కడ ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క రకంగా రెస్పాండ్ అవుతుంది. ఇప్పుడు పిఎస్యు బ్యాంక్స్ లైక్ ఎస్బీఐ కానీ, పంజాబ్ నేషనల్ బ్యాంక్స్ కానీ, కెనరా బ్యాంక్ అవి ఇమీడియట్గా మీకు ఎఫెక్ట్ చూపిస్తాయి. కానీ ప్రైవేట్ బ్యాంక్స్ కొంచెం టైం తీసుకుంటాయి, వాళ్ళు వెంటనే తగ్గించరు. సో ఇలా మీరు better you enquire different banks, P S U బ్యాంక్స్ని, government బ్యాంక్స్ని, తర్వాత మన ప్రైవేట్ బ్యాంక్స్లో కూడా మీరు డిఫరెంట్గా అడుగుతూ ఉంటే మీకు ఈ ఎఫెక్ట్ అనేది నెమ్మ నెమ్మదిగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మీకు ఇంపాక్ట్ చూపిస్తారు.
okay
But definitely there is a relief for buyers. ఎవరైతే ఈ లోన్లు తీసుకొని ఈఎంఐ తీసుకొని ఏదైనా కొనాలి అనుకుంటున్నారో వాళ్ళకి కొంచెం రిలీఫ్ అని చెప్పొచ్చండి. బట్ బ్యాడ్ న్యూస్ ఎవరికి? సో బ్యాడ్ న్యూస్ ఎవరైతే బ్యాంకుల్లో ఎఫ్డీలు చేశారో, ఇప్పుడు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారనుకోండి, లాస్ట్ త్రీ ఇయర్స్కి మీకు సెవెన్ పర్సెంట్ వచ్చింది, లేకపోతే ఎయిట్ పర్సెంట్ మీకు ఎఫ్డి మీద మీకు ఇచ్చారు.
ఓకే. రైట్.
ఇప్పుడు మళ్ళీ మీరు చేయడానికి వెళ్తే అంత ఇవ్వరు, ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గిపోయాయి కదా. సో మేబీ ఇప్పుడు మీకు six percent, six point two five percent, six point five percent ఇచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. సో ఎవరైతే ఎఫ్డీస్ మీద పెట్టుకుంటున్నారో రెన్యువల్కి ఇప్పుడు అంటే లాస్ట్ వరకు పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కొత్తగా మీరు మళ్ళీ ఎఫ్డి చేసుకున్నారనుకోండి, సో ఈ కొత్త రేట్స్ మీద మీకు ఎఫ్డీస్ మీద అంత ఇంట్రెస్ట్ ఇప్పుడు రాకపోవచ్చు. సో మేము అందరమే చెప్పేది ఏంటంటే ఇలా ఎఫ్డీస్ అనేవి ఇంత ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గాయి కాబట్టి, ఇన్ఫ్లేషన్ ఇంత హై ఉంటుంది కాబట్టి మీరు డెఫినెట్లీ కొంచెం బెటర్గా ఇన్వెస్ట్మెంట్స్ ఎవెన్యూస్ ఇంకా చాలా ఉన్నాయండి. We are there to help you. ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో మ్యూచువల్ ఫండ్స్ కానీ, డెట్ ఫండ్స్ కానీ, బాండ్స్ కానీ, డిబెంచర్స్ కానీ ఇంకా చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ఎందుకంటే at least eight percent ten percent అయినా రావాలి కదా ఎక్కడైనా ఇన్వెస్ట్ చేస్తే. వీళ్ళు ఇచ్చే ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ మీకు ఏం సరిపోతుంది? సో ఇంకా బ్యాంకుల్లో ఎఫ్డీలు అని కాకుండా బెటర్ we can avenue కొత్త కొత్త ఏమైనా ప్రోడక్ట్స్ మనకు కొంచెం సూటబుల్ అయ్యేవి, రిస్క్ మేనేజ్ చేసుకునేవి చాలా ఉన్నాయండి. Better you can approach us.
Right. So coming to the politics అండి, ఇంటర్నేషనల్ పాలిటిక్స్. ఇప్పుడు ఏదైతే పుతిన్ వచ్చేసారు కాబట్టి సో దానికి సంబంధించి ఏదైనా ట్రంప్కి టారిఫ్ లాంటివి పడే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? అసలు ప్రభావం ఎలా చూపిస్తుంది ముఖ్యంగా?
సో వెరీ గుడ్. మనకైతే ఇప్పుడు కొంచెం ఈ యూఎస్ టారిఫ్స్ ఎప్పుడో ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. ఆ తర్వాత తగ్గిస్తాము తగ్గిస్తామని చెప్తూ ఉన్నారు. కొత్త ట్రేడ్ డీల్ చేసుకుంటాం, ఇండియాతో కొత్త అగ్రిమెంట్ చేసుకుంటాం అని దాదాపుగా ఒక సిక్స్ మంత్స్ అయిపోయిందండి. సో ఒక అప్పటి నుంచి కూడా ఎటువంటి డీల్ అనేది ఇంకా మనకి కుదరడం లేదు. దానికి చాలా చాలా రీజన్సే ఉన్నాయి. వాళ్ళు చెప్పేది ఏంటంటే మీరు రష్యా దగ్గర ఆయిల్ కొంటున్నారు, మీరు రష్యా ఆయిల్ కొంటూ మీరు మీరు రూపీస్లోనే పే చేసుకుంటున్నారు, డాలర్స్ని యూజ్ చేయడం లేదు. సో దీనివల్ల డాలర్స్కి కొంచెం డిమాండ్ తగ్గుతుంది కదా. ఈ విధంగా వాళ్ళకి మనకి కొంచెం కొన్ని అంశాల మీద కొంచెం హాల్ట్ అయ్యి మన డీల్ అనేది ముందుకు వెళ్ళలేకపోతుందండి. సో దానివల్ల స్టాక్ మార్కెట్స్ కూడా చాలా నెగిటివ్గా వెళ్ళాయి.
ఓకే
ఎఫ్ఐఐస్ అందరూ కూడా మన దగ్గర నుంచి అమ్మేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే we couldn't able to make any deal with U S.
Okay
ఎందుకంటే ఎక్స్పోర్ట్స్ అన్ని కూడా తగ్గాయండి. ఎప్పుడైతే టారిఫ్స్ పెంచాయో సో ఎక్స్పోర్ట్స్ మన ఇండియన్ ఎక్స్పోర్ట్స్ కూడా తగ్గాయి. తగ్గిస్తాము అంటున్నారు కానీ ఇప్పటి వరకు ఎటువంటి యూఎస్తో మనకి మంచి డీల్ అనేది కుదరలేదు. సో ఈ టైంలో ఆయన రావడం అనేది maybe it could be negative, కొంచెం పాజిటివ్గా చూడొచ్చు. ఫస్ట్ నెగిటివ్ పాయింట్ మీరు అన్నట్టుగా ఆయనతో ఇప్పుడు మళ్ళీ డీల్ ఇదే స్టార్ట్ అవుతుందండి.
ఓకే
సో ఆయన చెప్పేది ఏంటంటే ఇండియాకి మేము అన్ఇంటరప్టెడ్ ఆయిల్, గ్యాస్, కోల్ మేము సప్లై చేస్తాం. మీరు నైంటీ సిక్స్ పర్సెంట్ పేమెంట్స్ మీరు హ్యాపీగా కరెన్సీ అంటే మన ఇండియన్ కరెన్సీలో చేసుకోమంటున్నారు. అది మనకి ఎంత బెనిఫిట్ అండి.
అవును
ఎందుకంటే మనము ఆయిల్ మీదే ఎయిటీ పర్సెంట్ ఇంపోర్ట్స్ అన్ని ఆయిల్ మీదే మనం ఖర్చు పెడుతూ ఉన్నాము. దానివల్ల రూపీ మీరు చూసారు కదా ఎంత డిప్రిషియేట్ అయిపోయిందో.
అవును.
మనకి ఒకవైపు ఎక్స్పోర్ట్స్ తగ్గాయి, ఇంపోర్ట్ బిల్లు పెరుగుతోంది. సో ఇలాంటి టైంలో మనకి ఈ డీల్ అనేది కొంచెం ఇంపార్టెంటేనండి.
ఓకే.
సో ఇప్పుడు ఏంటంటే నెగిటివ్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు యూఎస్ అనేది కొంచెం దూరం అవ్వచ్చు, మనం రష్యాతో దగ్గర అవుతున్నాం కదా.
నెగెటివ్ పాయింట్
సో ఒకరిని మనము దగ్గర వాళ్ళతో అన్ని డీల్స్ చేసుకుంటున్నాము. So they are health care గురించి మనం అగ్రిమెంట్స్లోకి వెళ్తున్నాము, తర్వాత న్యూక్లియర్ రియాక్టర్స్ మీద అగ్రిమెంట్లోకి వెళ్తున్నాము, మేబీ కొన్ని డిఫెన్స్ ఎక్విప్మెంట్స్ మీద కూడా ఏమైనా ఆ, మనం వాళ్ళతో డీల్లోకి వెళ్ళొచ్చు. అవన్నీ వాళ్ళకి నచ్చవు కదా. So so these are all like nuclear reactors గురించి కానీ, లేకపోతే ఫెర్టిలైజర్స్ గురించి there is a very good agreement is coming up with Russia. So ఇలా మనం ఎకనామికల్గా డిఫెన్స్ సైడ్ కూడా చాలా వరకు మనము రష్యాతో అగ్రిమెంట్స్లోకి వెళ్తూ ఉన్నాము. ఎస్పెషల్లీ ఆయిల్ డీల్ అండి, which may not be happy for U S. So వాళ్ళకి ఈ డీల్ అనేది అంటే మనము మన కరెన్సీలో యుఎస్ దగ్గర నుంచి ఆయిల్ కొనకుండా ఇప్పుడు రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొని వాళ్ళకి మన కరెన్సీలోనే ఇండియన్ కరెన్సీలో పేమెంట్ అనేది వాళ్ళు ముందు నుంచి డైరెక్ట్గానే అబ్జెక్ట్ చేశారండి. U S objected, you please stop oil, ఎందుకంటే వాళ్ళు యుక్రెయిన్ వార్కి ఈ మనీ అంతా వాడుతూ ఉన్నారు. సో మీరు యుక్రెయిన్ వార్కి ఇంకొంచెం పాజిటివ్గా చేస్తున్నట్టుగా వాళ్ళతో డీల్స్ చేసుకుంటున్నారు. సో మీరు డీల్స్ ఆపేయాలని చెప్పి మనకి ఎప్పుడో వాళ్ళు యుఎస్ నుంచి చెప్పారు. But still we are making the deal. So ఇప్పుడు ఒకరిని మనం అంటే ఇన్వైట్ చేస్తున్నామంటే ఒకరు లైక్ డిస్రెస్పెక్ట్ఫుల్గా ఫీల్ అయ్యి, అంటే మేము చెప్పినట్టుగా వీళ్ళు యుఎస్ అంటే రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనొద్దు అంటే వీళ్ళు ఇంకా అగ్రిమెంట్లు చేసుకొని మరీ ఆయిల్ని గ్యాస్ అండ్ తర్వాత కోల్ని సప్లై చేసుకుంటున్నారు, ఫెర్టిలైజర్స్ ఇంకా అక్కడ నుంచి మనకి they are agreement for mobility గురించి కానీ, మనం అక్కడికి వెళ్ళి మైగ్రేషన్స్ గురించి కానీ మంచి డీల్స్ అయితే ఫెర్టిలైజర్స్ తర్వాత ఫ- తర్వాత హెల్త్ కేర్ గురించి మంచి మంచి డీల్స్ మనము ఆ, ఈ రష్యాతో చేసుకుంటున్నామండి. Russia is one of the largest economy కానీ బట్ ఏంటంటే ఇక్కడ క్లాషెస్ బిట్వీన్ రష్యా అండ్ యుఎస్కి మన మధ్యలో ఆ, కొంచెం మనకి కొంచెం నెగిటివ్ సైడ్ అయితే అది ఉందండి.
Right, thank you so much. So చూసారు కదా, ఈ విధంగా అటు ఇంటర్నేషనల్ టాపిక్స్ కావచ్చు, లేకపోతే గోల్డ్ ప్రైస్ గురించి క్లియర్ కట్ గా ఆ- ఆ- ఆవిడ వివరించడం జరిగింది. Video Praveen Shweta, Hit T V, Erragadda.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.